సూపర్ టేస్టీ ఇంకా కలర్ఫుల్గా ఉండేటటువంటి మోతీచూర్ laddu సాఫ్ట్గా నోట్లో వేస్తే కరిగిపోయేలాగా ఉండేలాగా ఎలా రెడీ చేసుకోవాలో చెప్తాను. సింపుల్ అండి, ఈజీగా చేసేసుకోవచ్చు ఇంట్లోనే. మనము పావు కిలో పిండి తీసుకున్నట్లయితే 20 to 25 laddus వరకు చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని పావు కిలో 1 కప్పు శనగపిండిని తీసుకోవాలి. ఇంకా 1 పించ్ సాల్ట్ని ఇందులోనికి వేసుకోవాలి. అప్పుడు మనకి ఎగుటు కొట్టకుండా ఉంటుందన్నమాట. ఇంకా వీటిని మిక్స్ చేసుకోవడానికి 1 గ్లాస్ ఆఫ్ వాటర్ని యూస్ చేసుకుని పిండి బాగా జారుడుగా వచ్చేలాగా కలుపుకోవాలి. ఇంకా మనం బూందీ వేసుకునేటప్పుడు ఇలా తీసినట్లయితే డ్రాప్స్ పడేలాగా అవ్వాలన్నమాట పిండి. ఇప్పుడు ఒక బౌల్ని తీసుకుని పాకం రెడీ చేద్దాము. ఏ కప్పుతో అయితే పిండిని తీసుకున్నానో అదే కప్పుతోటి పావు కిలో చక్కెరను తీసుకున్నాను. ఇంకా హాఫ్ గ్లాస్ ఆఫ్ వాటర్ని వేసి బాగా పాకం వచ్చేలాగా కలుపుకోవాలి. అంటే లైట్ పాకం రావాలి, తీగలాగా, జస్ట్ అలాగా. ఇంకా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్దిగా మనకు కావాలనుకుంటే ఫుడ్ కలర్ని ఏ కలర్ కావాలన్నా మిక్స్ చేసుకోవచ్చు. ఇంకా మనకు మోతీచూర్ laddu అని అంటేనే రెడ్ కలర్లో కనిపిస్తుంది కదా, కాబట్టి రెడ్ కలర్ ఫుడ్ కలర్ని వేసుకుంటున్నాను. ఇంకా స్మెల్ కోసం అని చెప్పి మంచి ఫ్లేవర్ కోసం యాలకులను కూడా ఈ పాకంలోనే వేసి కలిపాను. ఇంకా ఒక పెనం తీసుకొని అందులోనికి కావలసినటువంటి ఆయిల్ని వేసుకున్న తర్వాత మనము మిక్సింగ్ చేసుకున్నటువంటి ఆ పిండిని ఇలా జల్లి గిన్నె ఉంటుంది కదా, అందులో వేసుకుని డ్రాప్స్ లాగా ఆయిల్లో పడేలాగా చూసుకోవాలి. అప్పుడు మనకి అవి బాగా పొంగి బూందీ రెడీ అవుతుందన్నమాట. సో ఇలా ఫ్రై చేసుకోవాలి, ఇలా విడివిడిగా వచ్చేలాగా. మనకి కలిసి ఉన్నా ఏం కాదు, పిండి మనం ఎలాగో మిక్సీలో వేసుకుని మళ్ళీ దాన్ని బాగా సాఫ్ట్గా చేసుకుంటాం కాబట్టి. ఇప్పుడు తయారు చేసుకున్న ఈ బూందీ మొత్తాన్ని ఒక మిక్సీ గిన్నెలోనికి వేసుకుని ఇలా సాఫ్ట్గా వచ్చేలాగా చేసుకోవాలి, మిక్సీ పట్టించుకోవాలి. మనము రెడీ చేసుకున్నటువంటి ఆ పాకంలోనికి ఈ మిక్సీ జార్లో వేసుకున్నటువంటి ఈ బూందీని వేసి కొద్దిసేపు అలా మీడియం ఫ్లేమ్లో 2 to 3 minutes వరకు ఈ బూందీ కలిసేలాగా కలుపుకోవాలి. కొంచెం మనకి గట్టి పడిన తర్వాత అప్పుడు మనకి ఈజీగా లడ్డూలు చేసుకోవడానికి ఉంటుంది. ఇప్పుడు ఇలా కొంచెం మిక్సింగ్ అయ్యేలోపు 1 to 3 spoons వరకు నెయ్యిని ఇందులోనికి వేసుకున్నట్లయితే మంచి ఫ్లేవర్ వస్తుంది, ఇంకా టెక్స్చర్ కూడా చాలా బాగుంటుంది.
చూసారుగా, ఇప్పుడు ఇలా రెడీ అయినటువంటి ఈ బూందీని మనం laddu కట్టుకుంటే ఇలా మెత్తగా, సాఫ్ట్గా, ఇంకా జ్యూసీ జ్యూసీగా కూడా ఉంటుంది. ఇలా ఇప్పుడు మనకి కావాలి అనుకుంటే మనము గుమ్మడి గింజలను కానివ్వండి, ఇంకా ఫ్లేక్స్ ఏవి కావాలన్నా యాడ్ చేసుకోవచ్చు. బాదం, పిస్తా, ఇంకా కాజు లాంటివి. నేనైతే బాదం పప్పులు, ఇంకా మనకి డ్రై గ్రేప్స్ ఉంటాయి కదా, సో వాటిని యూస్ చేసి చేస్తూ ఉన్నాను. యమ్మీ యమ్మీగా పిల్లలు చాలా ఇష్టపడి తింటారు. సమ్మర్ హాలిడేస్లో ఇంట్లో ఉన్నప్పుడు ఇలాంటి స్నాక్స్ని రెడీ చేసి పెట్టండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.